Hi friends, this is Gulla Manohar from Kodumur, Kurnool జిల్లా. మీరు చూస్తున్నటువంటి తోట వచ్చేసి Bayer seminis company 0786 0786 అండి. ఈ వెరైటీ అనేది చాలా బాగుంది. ఎందుకంటే కోత కోతకు మనకు దాదాపుగా దిగుబడి అనేది పెరుగుతూ ఉంది. మనకు ఇది 70 సెంట్లు అండి పొలము. 70 సెంట్లలో మనకు ఒక కోతకు టన్ను నుంచి టన్నున్నర దిగుతుందండి. వెరైటీ అందరూ రైతులందరూ ఈ వెరైటీని సాగు చేసుకోవాల్సిన వెరైటీ అండి. మీరు కావాలంటే చూడవచ్చు. మనకు నిండి కాపు, దగ్గర దగ్గర కాపు ఉంది. కాయ లెంత్ బాగుంది, కాయ కలర్ బాగుంది వైట్గా. మనకు మార్కెట్లో తీసుకెళ్తే మిగతా వెరైటీస్తో పోల్చుకుంటే దాదాపుగా మనువుకు 50 నుంచి 60 రూపాయల తేడాతో ఈ వెరైటీ అనేది వ్యాపారస్తులు కొనడం జరుగుతుందండి. సో రైతులందరికీ నా మనవి ఏంటంటగా ఈ వెరైటీని అందరూ సాగు చేసుకో, రైతులందరూ ఈ వెరైటీని అందరూ సాగు చేయవలసిందిగా నా మనవి.